నువ్వులు, మెంతులు, ఆవాలు, కొత్తిమీరలు ఇవన్నీ మనం ఈరోజు తొక్కు పెట్టుకోవడానికి. ఇవి ఎల్లిపాయలు కొన్ని పొట్టు తీయని, కొన్ని పొట్టు తీసినాయి. ఇవి మొత్తం డబుల్ డబుల్ ఉన్నాయని ఎందుకు అనుకోవచ్చు, కాకపోతే ఇది ఏంటంటే మా మమ్మీకి నాకు ఇద్దరికి కలిపి ఒకటే రోజు అన్నట్టు. అందుకని చెప్పేసి కొలత ప్రకారం ఈ ఈ ప్లేట్ల మెంతులు, ఈ ఆవాలు, ఈ కొత్తిమీరలు ఒక్కొలకు, ఈ ఆవాలు, ఈ మెంతులు, అక్కడ వేగుతున్న కొత్తిమీరలు అవి ఒక్కొలకు, దేని దానికి కొలత. ఎందుకంటే మళ్ళీ స తెర ఏర్పడదు కదా. ఇవి మన పల్లి నూనె, గ్రౌండ్ నట్ ఆయిల్ కొత్త ప్యాకెట్స్ వస్తున్నాయి ఇప్పుడు. ఇట్లా కొత్తిమీరలు వేగినాయి కొత్త
కొంత గాను కట్టిన నూనె పోతుండే మా అమ్మమ్మ వాళ్ళు, తాత, నాన్న.
గానుగ అంటే
గానుగంటే గయ్యంతో తీసుకొచ్చారు గానుగ పడతారు.
ఇక్కడ శని సింగనపూర్లో చెరుకు మొత్తం చెరుకు జ్యూస్ అట్లనే ఇస్తారట, బండిలే ఉండే.
అట్లనే తింపుతారు. ఇది పల్లి నూనె, నువ్వుల నూనె, పల్లి నూనె. ఇక మనకు అవన్నీ లేక
గచ్చుకున్నాడు
సంచడు కొండపోతే ఒక రెండు మూడు కిలోలు వస్తాయి.
నూనె సంచెడు పల్లికాయకు. అమ్మో అమ్ములు అమ్మలు ఈడవన్నది, తమ్ముడు ఆడ బచ్చుకున్నాడు. ఎందుకంటే తొక్కు పెట్టక పాపం, ఎందుకు మా మమ్మీని డిస్టర్బ్ చేసిన డిస్టర్బ్ చేస్తలేము. కాకపోతే తొక్కు అనగానే ఇల్లు మొత్తం మంచి సువాసన వెదజల్లుతుంది కదా మనకు సమ్మర్లో కొత్త తొక్కు అనగానే. ఎటు పోతున్నావు?
మామిడికాయలు కొట్టించుకోరా.
మామిడికాయలు ఎంత మంచిగా ఉన్నాయి, దిష్టి తగులుతుంది మమ్మీ కప్పేసి. ఏ కన్నయ్య నువ్వేటు ఇంటికో, వర్షం పడుతుంది కన్నయ్య. ఇగో సగం రోడ్డు నానింది వర్షంకు, సగం రోడ్డు నానలేదు. ఏందో ఏమో ఈ వర్షం. అమ్మమ్మకి
ఇంటికాడ మీరా అమ్మా?
ఇంటికాడ.
చదవను నా కొడుకు కానీ నా శంకర్ బయటకు వస్తాను, నా క్లాస్మేట్.
దొడ్డు దొడ్డు
మొక్క బాగా సెట్ అయిద్దాం అట్లా.
ఏ కొడుకు కొడుతుంది అబ్బా, నే అబ్బో ఎట్లా దెబ్బ బాగా నొస్తుంది, ఇది కాదు
కాదు అని దెబ్బ నొత్తుంది బాగా. అబ్బో దొబ్బినట్టు గువ్వ పెడతా చెట్టు
నువ్వు పంపావు అయినా ఇది నయం అనుకో.
అంటే మంచిగా నిద్రపోతుంటివి కదా ఎందుకు వచ్చిన?
తొందర.
ఏంట్రా, నేను ఏమైనా పురాణం చెప్తున్నానా అలా చూస్తున్నారు?
ఇప్పుడు మనం తొక్కులకు ఏమేమి కలుపుతారో చూద్దాం. ఫస్ట్ కారప్పొడి పోసింది. నాలుగు కిలోలకు రెండు చిట్టాలు అన్నారనా. ఇదేమో మన నువ్వులను ఉప్పు కలిపి గ్రైండ్ చేసిర్రు. కలిపేస్తా పెద్ద మరి
గది చిన్నది ఇది ఆవ పొడి,
ఆవ పొడి,
ఆవ పచ్చడి అంటారు దీన్ని.
ఆవల పచ్చడి ఉంటుంది.
ఆవ పచ్చడి అంటారు దీన్ని. తొక్కును ఆవల ఆంధ్ర భాష ఆవకాయ పచ్చడి, ఆవకాయ పచ్చడి అని
ఆవ పచ్చడి, ఆవకాయ.
ఇదే దీన్నే దీన్నే ఇప్పుడు ఆవ ఆవ పొడితో పెట్టుకుంటారు, మీరంతా పెట్టుకోరు అటు సైడ్.
నేను ఆవకాయ అంటే మామిడికాయలు ఆవకాయలు.
నువ్వుల పొడి ఆవ పొడి అంతే, రాదు, అది వేరే టేస్ట్.
మరి కారం ఎట్లా రావాలా? అందుకే ఆవకాయ అంటారా?
ఇది మెంతి పొడి,
మెంతి పొడి,
ఇది ధనియాల పొడి.
కొత్తిమీర, ధనియాల పొడి, ధనియాలు ధనియాలు.
అన్ని
ఒక నాలుగు కిలోలకు అక్కడ మసాలాలన్నీ కలిపి పెట్టేసినాం. ఇంకో నాలుగు కిలోలకు ఇక్కడ మా పెద్దమ్మ కోసం ఊరికేం చచ్చి మరి పక్క పెట్టిస్తుంది.
బ్యాలెన్స్ చెప్పాలి,
ఎల్లిపాయలు లాస్ట్కి ఎత్తారు అన్నీ మిక్స్ అయినాక.
ఏ టేస్ట్ మంచిగా ఉంటుంది. పండ్ల కింద పడితే ఎంత టేస్ట్.
అవునట అల్లుడు కూడా అంటాడు అది ఒకసారి తిని చూడు, వక్క కంటే మంచిగా అంటుంది.
ఉల్లిపాయ దీనికోసము ధనియాల ఇత్తు కోసమన్నా కారం తినాలా.
అదే అల్లుడు చెప్తాడు, నేను ఎల్లిగడ్డ నేను తిని ఏరేస్తా కదా, అది ఎంత కమ్మగా ఉంటుంది ఒకసారి తిని చూడు, వక్క కంటే ఇది మంచిగా ఉంటుంది.
ఒక్కొక్క మంచిగా
మా ఆయనకు కూడా ఇష్టమే అవి ఎల్లిగడ్డలన్నీ. అండ్ రెండింటికి కలిపి అయితే మసాలాలు ప్రిపేర్ అయినాయి.
నూనె పోయరాదు. ఇంకోటి
నాలుగు కిలోలకు పావు తక్కువ రెండా నూనె.
కొంచెం చూపించిన కదా రెండింటికి
ఒక ప్యాకెట్ ఫుల్ పోసి రెండో ప్యాకెట్లో సగం, సగం కంటే కొంచెం ఎక్క.
మరి ఇది కరెక్ట్ ఇక ఈ రెండిట్లలో
పెద్దమ్మ నూనె కాగింది కాగింది కావచ్చు.
ఆగిందా?
ఏ బాగా ఏం తగడత్తలేదు, ఇంకా కొంచెం కాగానా?
ఇది పోవాలి.
కొత్తిమీరలా
ఫస్ట్ కొత్తిమీర వేయాలి. మీ అబ్బాయి ఏమవుతుందో కానీ అదే
అంటే మా మమ్మీ నీది వేరు వేరా తొక్కు
వేరు వేరు కాదు నాన్న, నేనైతే అట్లా ఎత్తా.
అంటే ప్రాసెస్ అటు ఇటు అవుతాయి కావచ్చు. First second second first. Next మెంతులు, కొత్తిమీరలు, ఆవాలు, మెంతులు నేర్చుకోవాలి. నాకైతే ఈ తొక్కు గురించి ఇంకేం తెలియదు, అందుకే ఈ వీడియో చూసినప్పుడల్లా వీడియో చూసుకుంటూ పెట్టుకోవచ్చు. మీరు కూడా ఈ వీడియో చూస్తూ తొక్కు పెట్టుకోండి, సూపర్ టేస్ట్ అవుతుంది. లాస్ట్కు నువ్వులు.
లాస్ట్కి ఎల్లిగడ్డలు. నూనె పోసేటప్పుడు తీసుడు మర్చిపోయినా.
నలుగురికి ఒక తీరు, నలుగురు ఒక తీరు పెట్టమంటుంది.
నూనె పోసేటప్పుడు నేను బయట ఉన్నా, ఆయనతో మా మమ్మీ పోసేసింది.
అందరికి ఒక తీరు పెట్టేసి
పోసినాక ఇట్లా కలపాలి. కలిపి పెద్దాం ఒకసారి.
జరగ జరగ చిన్న జరగ.
వక్కలు మొత్తం చల్లబడ్డాక లేసుడుగా.
బాక్స్ వేసేసి తీర పెట్టానండి.
ఏ కరెంట్ దగ్గర
వావ్, యమ్మీ యమ్మీ.
ఈ ఒక్క కాయ కంటకున్నా బూజు వస్తుంది.
అన్ని కాయల కంటే
అన్నిటికి మంచిగా అంటే తట్టు చూసుకోవాలి.
ఏ కొంచెం అంటకున్నా అక్కడ పూజ కావచ్చు.
ఇక కొందరు చెంచాలు బట్టే కలుపుతారు. అది అన్నిటి కలపకుంటే మళ్ళీ పరిశాన్. చేయి పట్టి కలిపితే కొంచెం మంచిగా కలుపుతుంది. కదలకుండా పెట్టుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
కాలకుండా పెట్టుకోవాలి.
మెల్లగా ఇడాలి.
ఎందుకట్లా? అది అంతేనా?
లక్ష్మీదేవి అన్నట్టు తక్కువ అంటేనే అమ్మవారికి సంబంధించి అంటారు.
ఆహా.
అందుకే శుక్రవారము పెట్టియ్యరు, అమావాస్య నాడు పెట్టియ్యరు, ఎవరికి కూడా పెట్టరు.
ఎవరికి కూడా
ఇక కొనుక్కుంటారు కొనుక్కుంటారు కానీ ఇళ్ళల్లో అయితే పెట్టియ్యరు. ఈ సంవత్సరం ఎల్లా నిల్వ ఉంటుంది మంచి వేడి వేడి అన్నంలో ముద్దపప్పు ఆవకాయ సూపర్ ఉంటుంది.
కరెక్ట్ పట్టింది, కాడికి కాడికైంది.
ఇక గుర్తుంచుకో, ఇది నీకు నాలుగు కిలోలే పక్కా ఇది.
తొక్కు అయితే రెడీ అయిపోయింది. కుండలల్లో పెట్టేసినాం. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. మీరు కూడా తొక్కు పెట్టుకొని ఉంటే కామెంట్ చేయండి.